Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు శనివారం. శనివారం అంటే అందరికీ తెలిసిన విషయమే కదా. సాయంకాలము మనకు విజ్ఞాపన సిద్ధపాటు కూటమి ఉంటుంది కాబట్టి అందరూ సిద్ధపడాలి. రెండు ప్రియాదయ జన్మ ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 2వ వచనం 12:2లో ఒక మాటను చదువుకొని మనము క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనము దేవుని పిల్లలము, దేవుని కొరకు ప్రయాణం చేస్తున్నాము. ప్రయాణం చేస్తున్నటువంటి ఆ క్రమంలో మనకు కావలసినటువంటి ఆయువు పట్టు, మనకు కావలసినటువంటి ఆధారము, మనకు కావాల్సినటువంటి ఆ దన్ను ఏంటి అంటే విశ్వాసము. ఆ విశ్వాసము ఎలాగ ఉండాలి అంటే బలముగా ఉండాలి, దృఢముగా ఉండాలి. దృఢముగా ఉండాలి అంటే ఏమి చేయాలి అంటే పౌలు భక్తుడు నేర్పిస్తున్నాడు, యేసు వైపు చూచుచు, యేసు వైపు చూచుచు మన ముందు ఉంచబడినటువంటి పందెములో ఓపికతో ఏమండి, ఎటువంటి నిరాశకు గురవకుండా, నిస్పృహకు గురవకుండా, బలహీనపడకుండా ఓపికతో పరుగెట్టి దేవుడు చూపించినటువంటి మార్గంలో నడిస్తే మనము కూడా ఆయన సింహాసనం దగ్గరికి చేరుకుంటాము. ఇక్కడ పౌలు భక్తుడు నేర్పిస్తున్న పాఠం అదే. ఏమని నేర్పిస్తున్నాడు పౌలు భక్తుడు అంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఎందుకు అంటే అది యేసు ప్రభు చేశాడు. ఏం చేశాడు యేసు ప్రభు అంటే, ఓపికతో పరుగెత్తుదము, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి, ఏమిటంట, నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది మోషే భక్తుడు లేదంటే పెద్దలు కొంతమంది ఈ యొక్క విశ్వాసమును కొనసాగించటానికి వారు చాలా ప్రయాసపడినట్లు మనకు ఇక్కడ కనబడుతుంది. అబ్రహాము మొదలుకొని, ఏమండి, అబ్రహాము మొదలుకొని ఇస్సాకు వరకు, ఇస్సాకు మొదలుకొని ఏలియా, మోషే ప్రవక్తలందరూ చాలామంది ఈ విశ్వాసంలో గొప్పవారయ్యారని మనకు హెబ్రీ పత్రిక 11 అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఏమని కనబడుతుందంటే, ఒక మాట హెబ్రీ పత్రిక 11 అధ్యాయంలో మొదటి వచనంలో రాయబడిన మాట ఏంటంటే, విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవని అదృశ్యమైన ఎనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము. యేసు ప్రభు సిలువను సహించుచు ఈ లోక సంబంధమైన నిందలు హింసలను నిర్లక్ష్య పెట్టాడు. ఈ విశ్వాసం అన్నది నిరీక్షింపబడినప్పుడు వాటిని నిర్లక్ష్యము చేస్తాము. చేసినప్పుడు అది అదృశ్యమైనదే అనుటకు రుజువై ఉన్నది అని అక్కడ రాస్తూ, దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి, దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. ఏమండి, కాబట్టి ఇక్కడ పెద్దల్లో ఒకరినిద్దరు చూస్తే మనకు కనబడుతున్నటువంటి మాట 17వ వచనంలో, అదే 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక 17వ వచనంలో, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడును ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించును, ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును. దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని వాగ్దానాన్ని నమ్మి విశ్వసించాడు. ఇస్సాకు వలన నీ సంతానమైంది అన్నాడు కదా. మరి మధ్యలో వచ్చినటువంటి శోధనలకు, మధ్యలో వచ్చినటువంటి పరీక్షలకు నేను ఎందుకు ఓడిపోవాలి, వాగ్దానం నమ్మాలి అనుకుని అబ్రహాము విశ్వసించాడు. అబ్రహాము ఇస్సాకును మృతులలో నుండి తీసుకున్నాడు. అంత గొప్ప విశ్వాసం. కాబట్టి విశ్వాసం అన్నదాన్ని ఆ నిజ స్వరూపాన్ని మనం చూడాలి అంటే, అది రుజువు కావాలి అంటే మనం విశ్వాసమును నిర్లక్ష్యం చేయక విశ్వాసమందు మనం ఏం చేయాలంటే దృఢముగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకును కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసువైపు చూసినప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా విజయం ఇస్తాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. మరొకరు చూస్తే పెద్దల్లో మరొకరు చూస్తే మోషే ఇటువంటి విశ్వాసం ఉంచినట్లు మనకు ఈ విశ్వాసుల పట్టీలో చాలామంది కనబడతారు. మోషేను కూడా చూసినప్పుడు 27వ వచనం అందులో 11వ అధ్యాయము హెబ్రీ పత్రిక 27వ వచనంలో విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వారిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రమునకు భయపడక ఐగుప్తిని విడిచిపోయెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వాసమును బట్టి రాజు కోపానికి ఆగ్రహమునకు భయపడక విశ్వాసమును బట్టి ఐగుప్తిని విడిచి వెళ్ళిపోయాడు. ఎందుకు అంటే నా దేవుడు ఉన్నాడు, నా దేవుడి కొరకు ఏదో ఒకటి చేయాలి, నేను నా దేవుని ప్రజలకు నేను ఎలాగైనా నేను సహకారిగా ఉండాలి అనుకొని విశ్వాసమును బట్టి. ఈ విశ్వాసము మనందరం కలిగి ఉండాలి అంటే మనం చేయవలసింది ఏంటి తెలుసా? యేసు వైపు చూచుచు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక చూస్తే విశ్వాసము ద్వారా హనోకు కూడా దేవునితో కొనిపోబడ్డాడు. ఏమండి, అక్కడ 5వ వచనంలో మనం చూస్తే విశ్వాసం బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండినని సాక్ష్యము పొందెను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి ఇష్టుడై ఉన్నాడని సాక్ష్యము పొందాడు. అయితే ఎలాగ ఈ సాక్ష్యము పొందాలి అని మనం ఆలోచిస్తే యేసు వైపు చూచుచు విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేది యేసేనని ఎప్పుడైతే నమ్ముతామో, విశ్వసిస్తామో, అప్పుడు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తగలము. అది యేసు చేశాడు, తన పిల్లలకు అది వారసత్వము, తన పిల్లలు కూడా చేయగలరు, మనము చేయగలము, ముఖ్యంగా నేను చేయగలను, నేను చేయగలనని ఎవరికి వారు అనుకున్నప్పుడు, విశ్వాసముతో రూఢిగా నమ్మినప్పుడు దేవుని విషయంలో అద్భుతంగా మనము విజయాలు సాధిస్తాము, దేవునికి ఇష్టలైన వారిగా ఉంటాము. ఏమండి, మన ముందు ఉంచబడినటువంటి పందెంలో పరిగెడతాము, మనకు దేవుడిచ్చే బహుమానాన్ని మనం అందుకుంటాము. రండి ప్రియాదయ జన్మ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో నాతో మాతో విశ్వాసాల జాబితా గురించి మాట్లాడేందుకు స్తోత్రాలు. నీ పిల్లలందరినీ దీవించండి, మీ ఆత్మతో నింపండి, అభిషేకించండి. దినదీవెన దిన రక్షణ దయచేసి ప్రభా, సాయంకాలము అయినా అయా విజ్ఞాపన సిద్ధపాటు కూటంలో కూర్చొని అయా నీ శక్తితో నింపబడి నీ కొరకు జీవించే బిడ్డలకు ఆశీర్వదించి భయం పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.